రాష్ట్రంలోని ప్రతి వ్యవసాయ మార్కెట్ యార్డుని రైతులకు ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దుతామని వ్యవసాయ మార్కెటింగ్ శాఖ కమిషనర్ ఎం విజయ సునీత తెలియజేశారు. తెనాలిలో రైతులు సూచించిన సమస్యల పరిష్కారానికి తగిన చర్యలు చేపడతామని కమిషనర్ విజయ సునీత అన్నారు.
స్థానిక సుల్తానాబాద్లోని వ్యవసాయ మార్కెట్ యార్డును రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ శాఖ కమిషనర్ ఎం విజయ సునీత శుక్రవారం సందర్శించారు. మధ్యాహ్నం మార్కెట్ యార్డుకు వచ్చిన కమిషనర్ సునీత యార్డు అంతటా పర్యటించి అక్కడ పరిస్థితులను పరిశీలన చేశారు. యార్డులో నిమ్మ రైతులతో మాట్లాడి వారి ఇబ్బందులు తెలుసుకున్నారు. మార్కెట్ యార్డులో డ్రైనేజీ, రోడ్లు, మంచినీటి సౌకర్యం, లైటింగ్ వంటి పలు సమస్యలను నిమ్మ రైతులు కమిషనర్ దృష్టికి తీసుకొచ్చారు. యార్డులో రైతులకు ఎలాంటి సౌకర్యాలు కల్పించాలి తదితర అంశాలపై అధికారులతో ఆమె చర్చించారు. ఈ సందర్భంగా మార్కెటింగ్ శాఖ కమిషనర్ ఎం విజయ సునీత మాట్లాడుతూ ఇది రైతు ప్రభుత్వమని, రైతాంగ సంక్షేమం కోసం అనేక పథకాలు తీసుకొచ్చారని అన్నారు. రాష్ట్రంలోని ప్రతి మార్కెట్ యార్డును రైతులకు ప్రయోజనకరంగా తీర్చిదిద్దుతామని తెలిపారు. తెనాలి మార్కెట్ యార్డులో రైతులు తన దృష్టికి తీసుకువచ్చిన సమస్యలను పరిశీలించి దశల వారీగా పరిష్కరిస్తామని తెలిపారు. కమిషనర్ విజయ సునీత వెంట Vijayawada JD Kakumanu Srinivasarao, market yard కార్యదర్శి రామ సుబ్బారావు, నిమ్మకాయల కమిషన్ మర్చెంట్స్ అసోసియేషన్ నాయకులు, రైతులు ఉన్నారు.
డైరెక్టర్ అగ్రికల్చర్ మార్కెటింగ్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటిసారిగా తెనాలి అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ని సందర్శించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ట్రేడింగ్ యాక్టివిటీస్ను కూడా పరిశీలించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ నిమ్మకాయలకు సంబంధించినటువంటి ఇప్పుడు సీజన్ నడుస్తున్న వల్ల మరి రైతులతో కూడా మాట్లాడడం జరిగింది. ప్రస్తుతం వారికి సమంజసంగానే ధర ఉంది అని చెప్పి వారందరూ కూడా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా వ్యవసాయ యార్డుకు సంబంధించిన సమస్యలు కూడా మరి హమాలీలు, సిబ్బంది మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి యాక్టివిటీస్ మీదుగా ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి ఇక్కడ మరి రైతు పరంగా వారికి ప్రయోజనాలు అందే విధంగా, రైతులకు ధర పరంగా లాభదాయకంగా ఉండే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రభుత్వ పరంగా ఇప్పటికే అనేక అనేక కొత్త పథకాల ద్వారా వీరందరికీ కూడా మరి ప్రయోజనం చేకూర్చే విధంగా ఎన్నో పథకాలను కూడా తీసుకురావడం జరిగింది. కూడా వాటిని యాక్టివేట్ చేయించి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా పూర్తి స్థాయిలో విధులు నిర్వహించే విధంగా చూసి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను కూడా పూర్తి స్థాయిలో మరి తీర్చడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ఈ విజిట్ సందర్భంగా ఇక్కడ మరి రోడ్డు అనేది సరిగా లేదు, ఒక సైడ్ మాత్రమే ఉండడం కారణంగా మరి లారీలు మరి ఎంట్రీ ఎగ్జిట్కి ఇబ్బందికరంగా ఉంది అని మరి ట్రేడర్స్ యూనియన్ అసోసియేషన్ వాళ్ళు కూడా తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి వెంటనే ఎస్టిమేషన్స్ కూడా తెప్పించుకోవడం, వాటి మీద వెంటనే యాక్షన్ కూడా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ జరుగుతున్నటువంటి యాక్టివిటీ మీద మరి మార్కెట్ సెస్ ఎంతవరకు వసూలు చేస్తున్నారు అనేది కూడా పరిశీలించడం జరిగింది. మరి అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్కి సంబంధించి ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఇప్పటికే నా దృష్టికి వచ్చాయి. వీటన్నిటి మీద ఒక వర్క్షాప్ లాంటిది కూడా నిర్వహించి ఆల్ సెక్రటరీస్తో వారి ఒకటి ముఖ్యంగా రోడ్డు వర్షాకాలం కారణంగా లారీలు లోపలికి వచ్చినప్పుడు దాదాపు చాలా వరకు లారీలు ఇరుక్కుపోవడం జరుగుతోంది. వాటిని బయటకు తీయడం కూడా సమస్యగా పరిగణించడం అని చెప్తున్నారు. అదేవిధంగా సీసీ రోడ్ కూడా ఒకవైపే ఉంది, దీన్ని ఎక్స్టెండ్ చేయాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేయడం జరిగింది. రెండోది వాటర్ సమస్య కూడా చెప్పారు. అదేవిధంగా ఇక్కడ సిబ్బందికి సంబంధించి వేకెన్సీస్ ఎక్కువ ఉండడం కారణంగా హ్యాండ్లింగ్ ఇష్యూస్ వస్తున్నాయని కూడా తెలియజేయడం జరిగింది.